అందరికీ నమస్కారం, welcome to my channel. So ఈరోజు ఏంటిదంటే, సో నేను ఈరోజు మా ఇంట్లో ఒక ఫంక్షన్ ఉంది. మా ఇంట్లో అంటే మా ఊర్లో ఒక ఫంక్షన్. సో ఆ ఊర్లో ఏం ఫంక్షన్ అని నాకు కూడా తెలియదు. జస్ట్ మా మమ్మీ వాళ్ళు వెళ్తున్నారంటే నేను వెళ్తున్నా. సో చూద్దాం ఏం ఫంక్షన్ ఏంటి అని నేను మీకు మొత్తం వీడియోలో చూపిస్తాను. ఎండ్ వరకు చూడండి వీడియో. Okay, bye. ఇప్పుడు హారతి ఇస్తారనమాట, మీరే చూసేయండి.
ಆರತಿ ಮಾಡುವೆನಾ ಶ್ರೀರಾಮಚಂದ್ರನಿಗೆ.
సో కజిన్స్ అందరం ఇంకా రూమ్కి వెళ్ళి గాసిప్స్ మాట్లాడుకోవడమే. సో ఇంకా కజిన్స్ అందరం కలిసి ఎంజాయ్ చేసాము, ఇంకా చాలా గాసిప్స్ మాట్లాడుకున్నాము. అండ్ నేను కొంచెం వీడియో ఎడిటింగ్ ఉండే, అది చేసుకుందామని పైనకి వచ్చాను అనమాట. అండ్ వ్యూ అయితే చాలా బాగుంది, నేను మీకు చూపిస్తా. కొంచెం ఎండ అయితే చాలా ఉందన్నమాట నాకైతే, అందుకే ఇక్కడ నీడలో వచ్చి కూర్చున్నా. అండ్ వాయిస్ ఓవర్ ఇచ్చేది ఉంది ఒక వీడియోకి. అండ్ అదనమాట సంగతి. ఏం చేస్తాం, ఏం చేయలేం కదా. సో నేను అంటే వచ్చాము ఊరికి వచ్చి ఫంక్షన్ స్టార్ట్ అయిపోయింది. వీడియో క్యాప్చర్ చేద్దామంటే అసలు మొత్తం పనులు చెప్తున్నారు మాకు. సో అందుకే వీడియో తీయలేకపోయినా, సో ఏమనుకోకండి. So if you like this video, like, share and subscribe. Bye.